భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాసులు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి జన్ ధన్ ధాన్య యోజనను ఉత్సాహంగా స్వాగతించారు. రైతుల స్వావలంబన కోసం కేంద్రం చేపడుతున్న కృషిని పలువురు స్థానికులు అభినందించారు. ఈ పథకం ద్వారా ఆర్థిక సేవలైన బ్యాంకు ఖాతాలు, రుణాలు, బీమా, పెన్షన్ వంటి సౌకర్యాలు సమర్థవంతంగా అందుబాటులోకి వస్తాయని, రైతుల ఆదాయాన్ని పెంచడంతో పాటు వ్యవసాయ ఉత్పాదకతను మెరుగుపరుస్తుందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేశారు.
తక్కువ ఉత్పాదకత కలిగిన 100 గ్రామాలను ఎంపిక చేయడం జరిగింది. ఆ గ్రామాలకు కావలసిన ఏదైతే వ్యవసాయ రంగంలో లోపాలు ఉన్నాయో ఆ లోపాలను సవరించే విధంగా ఈ ప్రభుత్వము వారికి అన్ని రకాల చేయూతనివ్వడం జరుగుతుంది. అంటే వారికి కావలసిన ఆర్థిక పరమైన చేయూతనిస్తుంది, ఖచ్చితమైన నీటి సదుపాయాలను అందే విధంగా చర్యలు తీసుకుంటుంది. ఈ పథకం ద్వారా రైతులకు వారి యొక్క మెరుగైన వ్యవసాయ పద్ధతులు అనుసరించడానికి, సుస్థిరమైన వ్యవసాయ విధానాలను అవలంబించడానికి కావలసిన అన్ని రకాల శిక్షణ కావచ్చు లేదా సహకారాన్ని అందించడానికి ఈ యోజనలో ప్రత్యేకమైన ఏర్పాట్లున్నాయి.
దేశవ్యాప్తంగా 1,70,00,000 మంది రైతులకైతే సహాయం అందుతుంది. ఉచిత రుణమాఫీ, ఉచిత సబ్సిడీ ద్వారా వ్యవసాయానికి కావాల్సిన పరికరాలు, యంత్రాలు, అలాగే వ్యవసాయ రంగానికి అనుబంధంగా ఉన్న పాడి పంట వాటిని వృద్ధి చేసేలాగా, రైతులను తీర్చిదిద్దేలాగా అయితే ఈ పథకం ఉపయోగపడుతుంది.